Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాము. ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అంటే ఇలా చింతపండు వాటరు, ఇలా rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
చింతపండు నేను ఇలా నానబెట్టుకొని దీన్ని అంతా స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఈ తోళ్ళంతా తీసేసి నేను ఇలా చింతపండు తీసుకున్నాను. దీంట్లో ఉప్పు, మనకు రుచికి తగ్గట్టు పసుపు, మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేసి ఉడకపెట్టుకుందాం. స్టవ్ దగ్గర మీద పెట్టి బాయిల్ దగ్గర పడే వరకు ఇలా ఉడకపెట్టుకోవాలి.
చూడండి, ఉడుకుతుంది. ఇలా చాలా దగ్గర పడే వరకు, వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, పల్లీలు వేసి వేయించుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అవుతూ ఉన్నాయి. గోల్డెన్ కలర్ వచ్చే పల్లీలు ఎంత బాగా వేగితే అంత మంచిది. పల్లీలు వేగాయి. ఇప్పుడు మనం ఆనియన్, గార్లిక్, చిల్లీస్ వేసి ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము పసుపు, ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొంచెం ఉప్పు వేసుకోవచ్చు ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలంటే. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఇవంతా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా ఇలా చేసుకోవచ్చు. లేదంటే బ్రేక్ఫాస్ట్గా వేడివేడి అన్నం కలిపి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలన్నీ ఫ్రై అయినాయి. ఇలా చింతపండు ఉడికింది కదా, దగ్గర పడింది. ఇప్పుడు మనము అన్నము వేసి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నైట్ టైం rice ఉందనుకోండి, ఇలా మిక్స్ చేసుకున్నాంలోనే rice వేడివేడిగా ఉంటుంది. బాగా కలిసేటట్లు మిక్స్ చేయాలి. దీంట్లో మనము ఉప్పు, కారపొడి, మిరపకాయలు వేసేసాం కాబట్టి ఇంకా కారపొడి ఏమి వేయాల్సిన అవసరం లేదు. అంతా నీట్గా బాగా కలిసేటట్లు చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలా చింతపండు జ్యూస్ స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి గింజలంతా ఇందులో వేసి కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. చింతపండులో పులుసులో వేసామనుకోండి, ఆ గింజలన్నీ మెత్తబడిపోయి క్రిస్పీగా ఉండవు. అందుకే సపరేట్ సపరేట్గా బాయిల్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు చాలా క్రంచీగా ఉంటాయి, క్రిస్పీగా అనిపిస్తాయి పల్లీలు, ఈ పప్పులంతా. మనము ఇలా స్టోర్ చేసుకోవచ్చు చింతపండు రసమును సపరేట్గా. అంతే, చాలా ఈజీగా చేయొచ్చు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా సపరేట్ సపరేట్గా స్టోర్ చేసుకున్నాము, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మిక్స్ చేసుకుని తినచ్చు. అంతే, చాలా ఈజీగా చింతపండు rice రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.